నమస్కారం అండి. ఈరోజు మదనపల్లి పట్టణం స్టేట్ కురవ సంఘం కార్యాలయంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ అయిన రాయచోటిలో అజయ్ కన్వెన్షన్ హాల్ మదనపల్లి రోడ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురవ సంఘం ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగు మరియు జిల్లా నూతన కార్యవర్గం ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగినది. గత రెండు సంవత్సరాల పైన జిల్లా కార్యవర్గాలు మన మన ఆంధ్రప్రదేశ్లో అంతలక్క ఏర్పాటు చేయడం జరిగింది. వాటి పదవీ కాలం పూర్తయినది. కాబట్టి ఈ అన్నమయ్య జిల్లా వాసిగా రాష్ట్ర అధ్యక్షుడిగా మొట్టమొదటిసారిగా మా జిల్లా కార్యవర్గం ఈ నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ తీర్మానం చేసినది. వాళ్ళ సూచనల మేరకు ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ముఖ్యంగా ఈ కార్యవర్గాల ఏర్పాటు ప్రతి రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు జరుగుతూ ఉంటాయి. రాష్ట్ర కమిటీ అయితే మూడు సంవత్సరాలు, జిల్లా కమిటీ అయితే రెండు సంవత్సరాలకు ఒకసారి మీటింగ్లు ఏర్పాటు చేసి జనరల్ బాడీ మీటింగ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రాబోయే స్థానిక సంస్థలు చాలా సమర్థవంతంగా మీరు పత్రికా విలేకరుల సోదరులు గత తొమ్మిది సంవత్సరాల నుంచి కురవ కులానికి రాజకీయంగా ఎంతో ప్రాధాన్యత అవకాశాలు వచ్చినాయి. దానికి గత ప్రభుత్వం కానీ, అంతకుముందు ప్రభుత్వం కానీ, ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం కానీ మాకు అవకాశాలు చాలా చాలా బాగా ఇచ్చినారు. మెయిన్ స్థానిక సంస్థల్లో ప్రతి ఒక్క కుల బాంధవులు, కురవ కులానికి చెందిన వాళ్ళు తన సర్పంచ్గా కానీ ఎంపీటీసీగా సర్పంచ్గా అవకాశం మొదటి చూడాలా, లేనప్పుడు ఎంపీటీసీ అవకాశం చూడాలా, దాని తర్వాత ఎంపీపీకి ప్రయత్నం చేయాలి, దాని తర్వాత జెడ్పీటీసీకి అవకాశం కృషి చేయాలి. అదేవిధంగా ఈ విధంగా స్ట్రెంత్ అయితే రేపు పొద్దున కులానికి మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నుంచి నూతన కార్యవర్గ సభ్యులకి జిల్లా కమిటీని ఏర్పాటు చేస్తాం. జిల్లా కమిటీ నియోజకవర్గాలు పరిశీలి పర్యటించి నియోజకవర్గ కమిటీలు ఏర్పాటు చేస్తాం. నియోజకవర్గ కమిటీలు జిల్లా కమిటీ సంయుక్తంగా ప్రతి ఒక్క మండల కమిటీని ఏర్పాటు చేస్తుంది. అదేవిధంగా మండల కమిటీలు కానీ ప్రతి ఒక్క గ్రామాన్ని పల్లెని సందర్శించి ఆ విధంగా అక్కడ ఉన్న పల్లెల్లో కానీ అదేవిధంగా గ్రామాల్లో కానీ కమిటీలు ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర సంఘానికి బలోపేతానికి కృషి చేస్తారు. ఈ విధంగా కొన్ని తొమ్మిది సంవత్సరాలు ఈ సెప్టెంబర్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పూర్వ సంఘం రూపు ఏర్పడి తొమ్మిది సంవత్సరాలు పూర్తవుతున్నది.
రిజిస్ట్రేషన్ నెంబర్ మాత్రం జనవరి రెండు వేల పదిహేడు మూడో తారీఖున వచ్చింది. కానీ దానికి ముందు సెప్టెంబర్లోనే సెప్టెంబరు మీటింగ్ కంటే చేసినాం, అక్టోబర్ చేసినాం రెండు వేల పదహారులో. ఇవన్నీ అయినాయి కాబట్టి అతి త్వరలోనే రాష్ట్ర ఈ కమిటీలంతా పూర్తి చేసుకొని అక్టోబర్ పదకొండు పన్నెండో తారీఖున బ్రహ్మాండంగా విజయవాడలో తొమ్మిదవ పదవ వార్షికోత్సవాన్ని ఏర్పాటు చేస్తున్నాం రాష్ట్ర కమిటీ. అదేవిధంగా సౌత్ ఇండియాకి ఓబీసీ అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నాను కాబట్టి ఆర్ కృష్ణయ్య గారి సూచనల మేరకు పన్నెండో తారీఖున భారీ స్థాయిలో సౌత్ ఇండియాలో ఉండే ఆల్ డెలిగేట్స్ని, లీడర్ని ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేసి బీసీలు ఇప్పుడు చూడండి, గతంలో కన్నా ఈరోజు వర్తమానం అన్ని రాజకీయ పార్టీలు బీసీల మీద చూపిస్తాను. జన్మతా నేను కుల కులస్తుని కాబట్టి నా కులానికి అంతో ఎంతో ప్రాధాన్యత కావాలి కాబట్టి దీని ఏర్పడదు. కాబట్టి భవిష్యత్తులో మనం ఇంకా రాజకీయంగా ఎదగాలంటే ప్రతి ఒక్క కుల బాంధవుడు సర్పంచ్గా కానీ ఎంపీటీసీగా కానీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి, మీకు ఏ అవసరం ఉన్నా రాష్ట్ర కమిటీ మీకు అండదండలు తప్పకుండా ఉంటాయని చెప్పి, మొదట మనం మాకెందుకు అని చెప్పి తను వెళ్ళిపోతాను. ఈరోజు చూడండి, గతంలో రెండు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ అవకాశం వచ్చినది. ఎమ్మెల్యేగా ఉన్న అతనికి ఐదు సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత గత ప్రభుత్వంలో మంత్రిగా అవకాశం ఇచ్చినారు. ఇప్పుడు ఒకే ఎమ్మెల్యే అవకాశం కల్పించిన మంత్రిగా అవకాశం ఎన్డీఏ కూటమి చంద్రబాబు గారు అవకాశం ఇవ్వదు. అది దానికన్నా ముఖ్యమైన విషయం, రెండు ఎంపీలు అంటే ఆషామాషా కాదు. చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ సమయస్ఫూర్తిగా కర్నూలు బలమైన ఇది ఉంటే అక్కడ మేము డిమాండ్ చేసిన దానికి గుర్తించి చంద్రబాబు గారు కర్నూలులో ఒక ఎంపీ అవకాశం ఇచ్చారు. గతంలో ఐదు సార్లు హిందూపూర్ పార్లమెంటుకు కురవ కులస్తులు పోటీ చేస్తే దాంట్లో నాలుగు సార్లు ఆరు సార్లు పోటీ చేస్తే నాలుగు సార్లు విజయాలు సాధించినారు. కాబట్టి మన చైతన్యం అనేది ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాలని సద్వినియోగం చేసుకుని జిల్లా అన్నమయ్య జిల్లా కార్యవర్గానికి మీరందరూ కృషి చేయాలని, ఈ కార్యవర్గంలో ఆ రోజు జిల్లా కమిటీతో పాటు మహిళా కమిటీ, అదేవిధంగా ఎంప్లాయీస్ యూనియన్ ఆర్గనైజింగ్ జరుగుతుంది, అదేవిధంగా యూత్ కమిటీ ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా వాణిజ్య విభాగం ఎంతోమంది చిరు చిరు వ్యాపారస్తులు వాళ్ళకి కానీ సహాయ సహకారాలు మా రాష్ట్ర కమిటీ కానీ జిల్లా కమిటీ కానీ వాళ్ళకి అందిస్తారని చెప్పి తెలియజేసుకుంటాను. ప్రతి ఒక్క మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసాను. ప్రతి ఒక్కరు ఇరవై ఎనిమిదో తారీఖున పదకొండు గంటలకు అజయ్ ఫంక్షన్ హాల్ రాయచోట్లో జిల్లా కార్యవర్గము రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు జరిగితే మీరందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. జై కురుబా, జై కనకదాస్.